జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి రాష్ట్రాన్ని శ్రీలంక అయిపో చేసేస్తున్నారని, ఆయన అప్పులు చేసి సంక్షేమ పథకాల ద్వారా పేదలకు పంచడం ద్వారా వాళ్ళను సోమరిపోతులు చేస్తున్నారని చెప్పి తీవ్ర విమర్శలు చేసిన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో టీడీపీ, వాళ్ళ టీడీపీ మీడియా, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా ఎన్నికలు వచ్చేసరికి ఆయన కంటే మూడింతలు ఎక్కువ ఇస్తామని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. సరే, ఎటు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు వీళ్ళు కరెక్ట్గా ఇరవై రెండు రోజుల్లో కరెక్ట్గా ఇరవై రెండు రోజులు అంటే మూడు మంగళవారాల గురించి, మూడు మంగళవారాలలో తొమ్మిది వేల కోట్లు అప్పు చేశారు. తొమ్మిది వేల కోట్లు నిన్న నిన్ననే కదా మంగళవారం, కొత్తగా రెండు వేల కోట్లు అప్పు చేశారు. మళ్ళీ ప్రభుత్వ బాండ్లను సెక్యూరిటీ ప్రభుత్వ సెక్యూరిటీలను వేలం వేసి పదహారు సంవత్సరాల కాల వ్యవధికి వెయ్యి కోట్లు, పంతొమ్మిది సంవత్సరాల కాల వ్యవధికి ఏడు పాయింట్ మూడు మూడు శాతం వడ్డీతోటి కొత్తగా రెండు వేల కోట్లు అప్పు చేశారు. అండ్ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లోనే బడ్జెట్ బయట అప్పులు చేసుకోవడం కోసం ఐదు వేల రెండు వందల కోట్లకు మళ్ళీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. బడ్జెట్ బయట అప్పులు చేసుకోండి ఆ కాన్సెప్ట్ మొదట తీసుకొచ్చిందే చంద్రబాబు గారు. అందుకని అప్పుడు విపరీతంగా అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలుగా ఉన్న వాళ్ళు ప్రపంచ బ్యాంక్ జీతగాడని రకరకాలుగా విమర్శలు చేశారు. నిన్న క్యాబినెట్ జరిగితే ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ బయట తీసుకునే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నిన్ననే ఆర్బీఐలో వేలం జరిగితే మంగళవారం రెండు వేల కోట్ల రూపాయలు సెక్యూరిటీ బాండ్లు వేలం వేసి తెచ్చారు. పోనీ తెచ్చారు, మరి అదే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు రాష్ట్రం అమెరికా అయిపోతుందా? అంటే సంపద సృష్టి అంటే ఇదేనా? అరే ఎన్ని విమర్శలు చేశారు రా బాబు మీరు టీడీపీ మీడియా వాళ్ళు. చంద్రబాబు సార్ కూడా, పవన్ కళ్యాణ్ గారు సరే ఆయన అంటే ఇంక నాకు నోరు తెరవాలండి, ఆయన నోరు తెరవాలంటే మళ్ళీ ఆయన ఏమంటారు వైసీపీ అధికారంలోకి రావాలి, అప్పటి వరకు ఆయన నోరు తెరవడు. కానీ మరి ఏంటి ఇన్ని మాట్లాడారు కదా, సరే తెచ్చారు, దేనికోసం ఖర్చు పెడుతున్నారన్నా చెప్పాలిగా. సంక్షేమ పథకాలు ఏమైనా ఇస్తున్నారా? అందరికీ జీతాలు ఇచ్చారా? లేదు మాస్టరు. సంక్షేమ పథకాలు ఏమైనా అమలు చేసి డబ్బులు ఇస్తున్నారా? ఎవరికి ఇచ్చారు? అమ్మఒడి తల్లికి వందనం పేరుతో ఇచ్చారా? రైతు భరోసా ఇచ్చారా? పదిహేను వందలు మహిళలకు ఇచ్చారా? ఇంకేమైనా ఇచ్చారా? ఏమీ లేక మాస్టరు. మూడు సిలిండర్లు ఇచ్చారా? ఉచిత బస్సు ఇచ్చారా? మరి దేనికి ఖర్చు పెడుతున్నారో అర్థం కావట్లేదు. దేనికోసం ఖర్చు పెడుతున్నారు? కరెక్ట్గా ఇరవై రెండు రోజుల్లో మూడు వారాలు తొమ్మిది వేల కోట్లు, నిన్న మళ్ళీ మంగళవారం రెండు వేల కోట్లు అప్పు చేసి దేనికి దేనికి ఖర్చు పెడుతున్నారో తెలియట్లే బాబోయ్. అసలు ఇవి పీక్స్ అబ్బా, ఇవి పతాక స్థాయిలో చేసిన అప్పులు. జగన్ గారు తెచ్చారు, నేరుగా పంచారు రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాల పేరుతో పేదల అకౌంట్లోకే పంపించారు. కనిపించే లెక్కలే కాదని ఎవరు చెప్పలేరు.
ఇప్పుడు మరి ఈ సర్కార్ ఏం చేస్తుంది? అడిగేదెవరు? నువ్వు నేను అడిగితే నన్ను తిడతారు. అడిగే వాళ్ళు ఎవరు? ఆ నోరు పెద్దగా నోరు గట్టి గట్టిగా వాళ్ళకు ఏమంటారు, టీడీపీ మీడియాకు నోరు పెద్దది, వాళ్ళు సైలెంట్ ఉంటారు. ఇంకెవరు పట్టించుకోవాలి? పోనీ ఎంజాయ్ చేయనియండి. మరి మనం మనం ఏం చేద్దాము, ఏం జరుగుతుందో చెప్పే బాధ్యత మాత్రమే మనది కదా.